Hi friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే నేను నిద్ర లేచి ఇప్పుడే ఫ్రెండ్స్ వచ్చింది. పిల్లల్ని లేపి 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 అతను వచ్చాను. వాళ్ళైతే ఇంకా లేదు. వచ్చేసి కాఫీ పెట్టేస్తాను. ఈ కాఫీ కూడా మాకు తలనొప్పి ఉంటే ఎప్పుడన్నా ఒక్కసారి తాగుతాము. దానికి ముందు ఇదిగోండి యాప ఇగురులు నేను చీకటితో లేసేసి సో ఇగుర్లు కోసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇగుర్లు వాళ్ళు తినమంటే, పిల్లల్ని ఆయన్ని తినమంటే వాళ్ళ ఫేస్లో ఒక ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ ఫీలింగ్ అనేది చూడండి ఎలా ఉంటుందో. ఏం చేస్తున్నారు? ఇంకొక ఆమె వెళ్ళిపోయింది.
వీడియో తీస్తున్నా.
ఇగురు నవలాలి. ఏది ఇంకొక ఆమె?
హాయ్ హలో friends, అందరికి good morning.
Good morning.
తను
హాయ్ friends, అందరు గుడ్ మార్నింగ్.
తింటే
సరే అయితే టైం అయింది. యాపికి నోలేదానికి తీసుకొని తలా ఒకటి.
అమ్మ నేను డాడీ ఎప్పుడు చూసినా ఏమేమి వేస్తుంటాడు అమ్మ, ఒకరోజు కూడా మాట్లాడలేదు. నేను తిన్నామ్మ తల్లి చేదుగుంటుంది.
చూసారా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి. అమ్మాయి గారు రండి మేడం, తిందురు.
నేను నవ్వను.
రారా, తగ్గేదిలే.
ఇవాళంటే వదిలేలే కాదు,
ఆహా, నవలాల్సిందే. మొత్తం నువ్వే తినాల్సి వచ్చింది, వాళ్ళిద్దరు భాగం కూడా చెప్తున్నా.
నేను తిన్నా.
ఇదిగో,
మంచిది నాన్న. ఇదో చిన్న చిన్న ఇగురు నీకు, నీకు పెద్ద అమ్మ నేను తీసుకుంటా. సరేనా? చిన్న చిన్న ఇగురు తీసుకో.
బుడ్డి ఇవ్వండి బుడ్డి.
నేను చీకటితో లేచి కసు జిమ్ముకొని కల్లాపు జల్లుకొని మీ ఇద్దరు నేను వచ్చేటప్పుడు లేపితే అసలు లేసారు మీరు?
ఎట్ట గాలి తోలింది తెలుసా రాత్రి?
అందుకని నిద్రపోతున్నావా?
నిజంగా ఫ్రెండ్స్, రాత్రి డాబా పైన గాలి చల్లగా తోలితే అసలు ప్రశాంతంగా నిద్రపట్టింది. అంతా సముద్రం మీద గాలి కదా, ఓ అని చల్ల గాలి. ఎక్కువ జోన్ జిల్లు అంటున్నాయి మళ్ళీ పక్కల కదా. మాకందరికంటే లేటుగా లేచినామి. మేము అందరం లేచేసాము, ఈమె లేటుగా లేచింది.
నోలు
ఇదో నీకు రెండు, నాకు రెండు కదా.
పెద్ద
తిను. పిల్లలిద్దరికి మటుక్కి బూస్ట్ పాలు ఫ్రెండ్స్. ఆ పాలు కూడా ఎప్పుడన్నా ఒకసారి అంత తాగేది, ప్యాకెట్ పాలు కదా. అది కూడా వాళ్ళు అడిగితేనే తెస్తాను నేను, తిడతారు.
ఏంది వీళ్ళకి పాలు?
బూస్ట్ పాల్.
బూస్ట్
మీకు బూస్ట్ పాలమ్మా, మాకు ఉత్త కాఫీ నీళ్ళు.
నీళ్ళు కాదు పాలు.
బ్రూ కాఫీ నీళ్ళు. ఏది ఫేస్ ఫీలింగ్ చూపించుట ఫ్రెండ్స్, బాగా చూడండి.
చేదుగా ఉన్న యాపాకును కూడా తీయగా అనుభవించే ఆ ఆనందంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆనందమే ఆనందం, చిరు చేదు.
ఏది ఇంకొక?
నేను హైదరాబాద్ పోయినప్పుడు ఇవన్నీ లేవు అక్కడ, కానీ యాపిగురు పొద్దున్న అలవాటు తినకపోవడం వల్ల నాకు కడుపులో తిక్క తిక్కగా ఉండేది. అంతకుముందు యాపిగురు తిని ఒక 10 నిమిషాలు ఆగి కాఫీ టీయో ఏదో ఒకటి తాగిన తర్వాత కూడా కడుపు క్లీన్ అయిపోయేది, అంటే బాగుండేది హుషారుగా. ఈ యాపిగురు అక్కడ దొరక్క, యాప చెట్టు దగ్గర లేదు అక్కడ నేను ఉన్న దగ్గర. ఇంక ఎతుక్కుంటా పొద్దున్న తిరుగుతాం అని చెప్పేసి అంటే మామూలుగా కాఫీ టీ తాగలేదు కానీ టిఫిన్ చేసేవాడిని. కానీ కడుపులో గందరగోళంగా తిక్క తిక్కగా ఉండేది. ఇక్కడ మళ్ళీ ఒక 2 రోజుల నుంచి యాప ఎగురు తింటున్నప్పుడు పొద్దున్న నుంచి బాగా ఫ్రీగా ఉంటుంది కడుపులో. అంటే మార్నింగ్ మార్నింగ్ మోషన్ ప్రశాంతంగా శుభ్రంగా వెళ్ళిపోతుంది అనమాట. ప్రతి ఒక్కరు మీకు అందుబాటులో యాప చెట్లు, యాప ఎగురులు అట్లా ఉంటే మటుకు ఖచ్చితంగా మీరు తినండి.
హెల్త్కి మటుకు చాలా మంచిది.
2 ఎగురులు చాలు, మళ్ళీ ఎక్కువ తిన్నా కూడా వేడి ఎక్కువ అయిపోద్ది, మామూలు వేడి కాదు. పిల్లలకైతే ఒక చిన్న చిన్న ఎగురు
ఇంకొకటి ఏదమ్మా తింటున్నావా? ఏంది తిను.
తిని తిని
ఏది ఫీలింగ్ చూపించినానా తల్లి?
వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్ ఫీలింగ్స్.
నా పాట అది, నువ్వు పాడకూడదు అది. ఆగు.
కమ్మిల్ల మిల్ల రెమ్మల్ల రేకు కండె దుండ రేకు
కాదు, నీకు రాదు కదా, గొమ్ముకుండు. ఏంది పాట చెప్పు.
మల్లెల వానకి అమ్మగాడు, కందెల చింటుగాడు,
నా పాట అది.
దెమ్మల్లగాడు
అక్కడి పుట్టిన రామగాడు, తుత్తిడి తుంబిగాడు,
కుచ్చిడి తుంబిగాడు, మల్ల మల్ల కొడి చింటుగాడు, తిమ్మది
మధ్యలో రాముగాడు ఎందుకు వచ్చాడు?
చింటుగాడు, తిమ్మడి చింటుగాడు, మంటుగాడు, గిన్నెగుంటుగాడు.
చింటుగాడు, టెటేడు టెటేడు మట్టుగాడు, కుక్కిన గుంటుగాడు.
టెటం టెట్టం టెట్టం టెట్టం. నువ్వు మర్చిపోయినాను ఏదో, అది సీతాకోకచిలుక గుడ్డు పిగిలిస్తుంది ఫ్రెండ్స్ తనుజమ్మ చూడండి.
ఇది తినిందా ఇగురు?
తిన్నాం,
ఏది అసలు? తీ బయటిది.
తిని కూడా మింగేసింది ఉందా?
అదిగో అదిగో నోట్లో. ఏదమ్మా?
కళ్ళు కూడా ఏర్పడిపోయింది. నా కళ్ళు బయటకు వచ్చేసినాయి.
మధ్య మధ్యలో ఆకులు ఎక్కువ రోజులు స్టాక్ చేయబాకమ్మా, మారుస్తూ ఉంటా.
ఏంది
రెడీ.
అవి డీప్ ఆకులు కొత్తవి మారుస్తూ ఉంటా.
కళ్ళు చూడు, వెళ్ళాలి
ఇటు? ఏది ఇటు పెట్టు.
కళ్ళు కూడా భలే కనిపిస్తున్నాయి, ఎర్ర కళ్ళు.
ఎక్కడ చిక్కింది నీకు అది?
కాదు బావా, పూలల్లో వచ్చింది.
పూలల్లో వచ్చింది. వీళ్ళల్లో చంపేసి దానికి ఉన్నాయి రెడీ. ఆడ ఆడ ఆకు పెట్టేసి ఆడ పెట్టేసి చీమలు ఎత్తుకోపోతాయి కదా రెడీ.
చంపేది అనుకున్నాం మేము. అబద్ధాలు చెప్పాము అనుకో తనుజ, ఫ్యాన్స్ గారు ఏంటంటారు చెప్తున్నా.
అయితే ఆకు పెట్టి ఆడ పెట్టేస్తున్నాడు రెడీ.
ఏమైంది?
ఫస్టీను ఆహా, బంతి పువ్వుకి వచ్చిండింది, బంతి పువ్వుకి వచ్చిండింది బావా. వచ్చుంటే నేనేం చేశానంటే ఏదో పురుగు కావాలని చెప్పి అంతవరకు తీసి పక్కన పెట్టేసి బాగున్న పువ్వు కట్టేసా. చైతన్య ఏం చేసింది, దాన్ని చీమలు పెట్టి పెట్టేదానికి చంపేసేదానికి రెడీగా ఉంది. ఇంకా ఆమె ఏం చెప్పింది చైతన్య చూడు బావా,
ఆ పిల్ల నేను కాదు.
ఏ స్నానం చేయరా?
చేస్తాం. నేను తినే స్నానం చేస్తా.
తొందరగా తొందరగా పాలు తాగేసి బ్రష్ చేసుకున్నారుగా,
పాడైపోయింది.
నేను స్నానం చేసుకున్నా.
నేను తాగిన తర్వాత స్నానం చేసాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో coffee time, Boost time. ఇద్దరు బూస్ట్ పార్టీ, మేము కాఫీ నీళ్ళు పార్టీ.
కాఫీ పాలు పార్టీ.
నీళ్ళు కాదు పాలు.
సర్లే తెచ్చేది, ఇంకెందుకు లేట్.
తెచ్చిదా?
ఏ క్షణంలో ఆ చైనాలో పాట రిలీజ్ అయిందో చంపేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ఫోన్ చేసి కూడా నాకు ఫోన్లో కూడా ఆ పాట వినిపించి వినిపించి మామూలుగా కాదు. నీళ్ళారా
తాగు ఫస్ట్. తూ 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 అన్నాబా.
ఇంకా ఏం పిచ్చిదా?
చాలు చాలు.
నాకు
గులాబ్.
డైలీ తింటున్నారు కదా వీళ్ళు.
ఎప్పుడైనా చికెన్ తెచ్చినప్పుడు పెట్టను, ఎందుకంటే అది వేడి ఇది వేడి కదా, ఆపుతా.
ముందు అన్నం తిని కాఫీ తాగుతావా లేకపోతే
కాఫీ తాగాలి
కాఫీ తాగి అన్నం తింటావా? ఏమి ఇంకా వీళ్ళు coffee
Coffee coffee coffee coffee coffee coffee.
తెచ్చేసుకున్నావా?
అయ్యా నేను తెచ్చుకోలేదు.
అమ్మ తిరగొట్టదు, నేను
ఎవరు గ్లాసులు తెచ్చుకోవాలా అన్నీ అమ్మ తేదు. పోయింది పాప, చిన్న పాప.
మీరు తయారు చేస్తుంది.
బూస్టా? వేడివేడిగా తాగరా, చల్లారిపోతాయేమో.
చక్కెర కరగదు.
చక్కెర వేసా? చక్కెర తక్కువ వేసుకో, అది ఎక్కువ వేసుకో.
బ్రూ కూడా తీపి ఎక్కువ ఉండిద్దని.
ఫ్రెండ్స్, మామూలుగా అయితే యాప ఎగురు తిని వాటర్ తాగిన ఒక 10 నిమిషాలకి టీ కానీ కాఫీ కానీ లేదా మీ ఇష్టం తాగండి.
నీ కాఫీ కావాలా వద్దా? వద్దా?
ఏం వాసన భలే వస్తుంది.
నువ్వు తెచ్చుకో.
తెచ్చుకుంటా తెచ్చుకుంటా.
ఇప్పుడు వస్తుంది కదా బూస్ట్ వాసన.
ఏది
వస్తుంది.
ఏం స్పూన్తో తాగుతావా?
ఇట్లా
కలుపుకున్నది ఏం తెచ్చుకోలేదు స్పూను.
కలుపుకునేదానికమ్మా చక్కెర.
నాకు చక్కెర ఉండాలి.
నేను తిరగకూడదు అప్పట్లో చూసావా?
తిరగకూడదు పో, ఇంకెందుకు స్పూను. స్పూన్ అక్క కలుపుకోవడానికి తెచ్చుకుంది చక్కెర.
మమ్మీ
ఆహా, కలిపేస్తున్నా.
కలిపేసుకుందిలే స్పూన్తో.
వేడిగా ఉంది.
నేను తాగలే నీకు కదా. అసలే తాగేస్తాను నేను. అక్కడే ఉంది
ఎవరు?
ఒక పెద్ద మనిషి.
కాలిపోతుంది.
ఇదిగో చిన్ని టెంకాయ
అదెవరిది? దామా కింద కూర్చుంటావా?
చింతంకాయ.
కింద కూర్చోమ్మా, బాగోదు. పైన కూర్చో.
రా, ఈడ కూర్చో.
ఇదిగోరా. దేవుడా,
ఉదయాన్నే నేను తీసుకుంటున్నా. ఏంది
అయ్యా ఏం తీసుకోలేదు నేను.
నేను తీసుకుంటున్నా, నేను చూసా డాబా పైన కింద కిందకి
చూసా ఏం తీసుకున్నాను చెప్పు.
చేపలు తీసుకుంటున్నాను, ఎండు చేపలు.
మెత్తాలు వచ్చినాయి, పక్కిలు వచ్చినాయి, అన్నిటి పేర్లు చెబుతుంటున్నామే. అమ్మ ఏ ఊరమ్మా నీది, చేపల పేరు కరెక్ట్గా చెప్తున్నావు అంది. మాది ఈ ఊరే, కాకపోతే మా అత్తగారు ఊరు నెల్లూరు అని చెప్పా. పక్కిలు ఒక 50 రూపాయలు తీసుకున్నా, 100 రూపాయలకి ఏమో తాటే చేపలు తీసుకున్నా.
పొద్దు పొద్దున్నే బిల్లు 150 రూపాయల బిల్లు.
చూపించేదా? ఎవరి కోసం తీసుకున్నాను నాకు?
అంటే మామూలుగా ఎండు చేపలు అంటే నాకు ఇష్టం, అందుకోసం తీసుకుని పాపం నా కోసం.
అసలు మేము తినం ఫ్రెండ్స్,
వీళ్ళు తినరు పాపం.
వాసన చూసి వదిలేస్తాం.
అవును, నేను కూడా.
మెత్తాలు కూడా భలే ఉన్నాయి కానీ బట్ పక్కిలు బాగున్నాయి. పక్కిలు మంచిది.
డాడీ చేతి నాకేందో కానీ ఎండు చేపలు అంటే ఎక్కువ ఇష్టం, పచ్చి చేపలు అంటే ఇష్టం లేదు.
మునక్కాయ ఉంది
నాకేమంటే ఎండు చేపలు ఇష్టం లేదు, పచ్చి చేపలు అంటే ఇష్టం.
ఎండు చేపల్లో మీరు ఎంతమంది తింటారు, మీకు ఎంతమందికి ఇష్టం అనేది మీకు చెప్పాలనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఎండు చేపల విలువ.
అందులో. ఈ బొట్టు పక్కిలు అంటే ఒక రకమైన ఉంటాయి పక్కిలు. ఈ మునక్కాయలు వేసి పులుసు పెట్టుకుంటే కొంచెం చింతపండు వేసి
చాలా అదే నేను పైన నేను చూడలేదని అనుకుంటున్నాను యారుగా, మళ్ళీ పైన కింద చూస్తుంది, చూస్తున్నాడా ఏందని, మళ్ళీ వద్దంటాడేమో అని చెప్పేసి నేను పైన టెంకాయ చెట్టు సాటు నేను చూస్తున్నా.
వల్ల కేజీ వంకాయ చేసుకో, 150 రూపాయలు అయింది. ఇవ్వలేవా అని ఏముండమ్మా మొదలు ఇబ్బంది ఉంటే తెలిసి నాకు బాగా ఎన్ని వచ్చిన కాడి నుంచి మెత్తాలు ఏమన్నా తిన్నా, బొట్టు పక్కిలు ఏమన్నా తిన్నా అసలు
ఎందుకు నాటి చూస్తుంది?
చాలు చాలు పోసుకో.
నీ చిన్ని కప్పయ్యా అందుకోసం.
రాత్రి పప్పు పులుసు చేసింది ఫ్రెండ్స్, మునక్కాయ వేసి సూపరో సూపరో.
ఒక అవసరం లేదు.
మళ్ళీ ఒక అరగంట ఆగి happy family Niharika village sisters ఇద్దరు తినేస్తారు, అది మిగిలిన అన్నం.
సాంగ్స్
స్నానం చెయ్యి.
నేను ఫస్ట్.
ఫ్రెండ్స్, కొంతమంది మన ఛానల్లో అంటే ఏంది మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు వీడియోస్ అంటే అని అంటున్నారు. వాళ్ళకి ఉన్న టాలెంట్, సాంగ్ పాడే టాలెంట్ ఉందన్నమాట. వాళ్ళకి కానీ నాకు కానీ ఏ టాలెంట్ అయినా మంచి టాలెంట్ ఏదైనా సరే మన ఛానల్లో మనం పెట్టుకొని మనల్ని మనమే ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. మనకెవరు వచ్చి సపరేట్గా మన మీద కెమెరా పెట్టి చేయరు. ఎందుకంటే మన చేతిలో ఛానల్ ఉంది కాబట్టి, ఒక సెల్ ఫోన్ ఉంది, దానికి ఈమెయిల్ ఉంది, ఒక ఛానల్ ఉంది కాబట్టి మనలో ఉన్న టాలెంట్ని మనమే ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. ఆ రీతిలోనే నిహారిక వంట చేయగలదు. తనకి పాడాలని ఇష్టం, చాలా బాగా ఇష్టం. తను ట్రై చేస్తుంది పాడడానికి. తనుజకి పాడాలని ఇష్టం, పాడుతుంది. తనకి ఒక్కోసారి పాడుతుంది, మూడు ఉంటే మూడు బాగాలేకపోతే పాడదు.
నాకు డ్రాయింగ్ కూడా ఇష్టం.
అసలు నేను వీడియో కూడా చేయను అంటది.
నాకు డ్రాయింగ్ కూడా ఇష్టం.
డ్రాయింగ్ కానీ ఎనీథింగ్, డ్రాయింగ్ కానీ ఎనీథింగ్, మనకి మంచి టాలెంట్ ఏదన్నా సరే ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకున్న అవకాశం ఒకటే, మన దగ్గర సెల్ ఫోన్ ఉంది, దానికి ఒక ఛానల్ ఉంది, అంతే. మనకి ఎవరు సపరేట్గా వచ్చి మన మీద కెమెరా పెట్టి మనల్ని ఎస్టాబ్లిష్ చేయడానికి చేయాలని రూలు లేదు, చేయకూడదని రూలు లేదు. మనల్ని మనమే ఎస్టాబ్లిష్ చేసుకోవాలనేది మనకి ఏదైనా టాలెంట్ ఉంటే అనేది నా అభిప్రాయం. నేను ఇప్పుడు వాళ్ళు అన్నందుకు అనటం లేదు, కానీ ఎందుకు ఇట్లా మల్టిపుల్గా అన్ని వీడియోస్ మీకు ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేస్తున్నారు అని అంటే ఏందబ్బా ఇట్లా అనుకుంటున్నారని చెప్పేసి అనిపించి నేను మీకు సమాధానం చెప్తున్నాను. అంతే. ఎవరో ఒకరు సరే, అది కూడా వదిలేసేయండి. మనం అది కూడా పెద్ద మాట్లాడుకునే విషయం కాదు. నిహారిక, ఈరోజు మధ్యాహ్నం చేయండి.
ఏమైంది అయితే ఏంది అంటున్నావు?
ఏం కాల,
ఎవరు చెప్తున్నావు? ఎవరేమన్నారు?
ఎవరేం అనలేదు,
ఏం పాడొద్దనా? ఆడొద్దన్నారా?
పాడొద్దని కాదు.
బాగలేదన్నారా?
ఏదైనా ఫ్రెండ్స్ కామెడీ కానీ, సాంగ్స్ కానీ, వంట కానీ, ఎంటర్టైన్మెంట్ సంబంధించింది ఏదైనా సరే మేము మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేస్తాము. మనం తీసిన అన్ని వీడియోలు సక్సెస్ అవ్వాలనే ఒక రూల్ ఏం లేదు. అలాగని అన్నీ ఫెయిల్ అవుతాయని ఒక రూల్ కూడా లేదు. ఏదో ఒక 5 చేసిన 5లో ఒక 2 మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసినా చాలు. ఆ రీతిలో మేము వీడియోలు చేస్తున్నాం. సరే, మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. దాని మీద మీరు
కాకపోతే ఒకటి పాడేది మటుకు ఆగను, పాడేది పాడేది నేను
ఏమో మంచి పనే, చెడ్డ పనే కదా, పాడు.
పాడతానంతే.
ఎంతో
ఏంది
ఏంది
ఏంది ఎంతో అంటున్నాడు. ఇంకా ఏమేమన్నారు వాళ్ళు? ఏమైనా అన్నారా ఏంది?
వాళ్ళు ఏమనలేదు, ఎవరేమనలేదు.
నాకు చెప్పట్లా.
సరే పాడు, భరించక తప్పుతుందా అని అంటున్నా.
సరే అట్ట అన్నా కూడా పాడతా.
ఇంకా నయం మన ఛానల్ నేను స్టార్ట్ చేయాలి పాడడం. అప్పుడప్పుడు స్టార్ట్ చేస్తుంటేనే వద్దురా నాయన రేకు డబ్బాలో రాయేసి గరం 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 అని ఊపినట్టుంది.
ఆయ్ గొంతు బాగుంది నీది, పాడు.
అదేలేలే.
ఎవరని నా మాట
నా పాట పంచామృతం నానాదాల.
నువ్వు బాగా మామూలుగా పాడతా
ఎవరు ఎటైనా పోండి, నా పని అదని ఉంటూ ఉంటుంది. చింటెంకాయలు.
ఆపల తర్వాత నేనేం పాట పాడాలి? పాడేది నేను కూడా.
ఈరోజు షార్ట్స్లో తనుజమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తుంది ఒక మంచి సాంగ్తో. 1.5 నిమిషం కానీ 2 నిమిషాలు కానీ వస్తుంది సాంగ్. మీరు చూడండి ఫ్రెండ్స్, చూసి ఎలా ఉందనేది. ఎందుకంటే బాగుందా బాగలేదా అని ఏదో ఒక అభిప్రాయం మీరు చెప్తే కామెంట్ రూపంలో ఓకే, నెక్స్ట్ ఇంకా మనం గట్టిగా ప్రయత్నించాలి, అక్కడ వచ్చిన నెగిటివిటీని మళ్ళీ పాజిటివ్ చేయాలనే ఒక దారిలో మేము ప్రయత్నిస్తాము. ఖచ్చితంగా మీ అభిప్రాయం బాగున్నా బాగాలేకపోయినా చెప్పేసేయండి. మీరు మళ్ళీ ఏమైనా అనుకుంటారు, ఇలాంటివి ఏమనుకోవద్దు. ఎందుకంటే మీరు చెప్పే ఆ సజెషన్సే మేము ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకోసం రిక్వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాఫీ టైం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఏం చేస్తున్నాను యారక మన ఇద్దరు టిఫిన్.
మనిద్దరిగా
నాకు కూడా.
కాదు ఫ్రెండ్స్, రాత్రి కూర ఉంది, కొద్దిగా అన్నం మిగిలింది, పిల్లలిద్దరు సరిపోతుంది అన్నం.
మేము కూడా తింటాం ఉప్మా.
సరే మన ఇద్దరికి ఏం వద్దులే. ఏ బావా
నువ్వే చెప్పింది ఉప్మా.
ముందు అన్నం తినాలి, అన్నం పాడైపోద్దాడా.
సరే, ఉప్మా అయితే ఉప్మా, అన్నం ఉంటే అన్నం, ఏదో తినేస్తాము. మీకు ఆ మెత్తళ్ళు ఎండు చేపలు కూడా చూపిస్తాను, నిహారిక తీసుకున్నవి చూడండి. కానీ మీకు అందుబాటులో మటుకు ఎండు చేపలు అలాంటివి దొరికితే మటుకు ఆ వంకాయలు, బెండకాయలు,
ఇంకా గోంగూర పచ్చడి చేసుకొని టాటా చేప వేయించుకొని తింటే భలే ఉంటుంది.
ఆ మునక్కాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మునక్కాయ కూరలో సావడాలు వేయచ్చా, అవి ఈరోజు వేసి చేస్తుంది నిహారిక. నేను వీడియో తీస్తాను చూడండి.
ఆల్రెడీ
మునక్కాయలో వీడియో చేస్తున్నావా?
చేసాం అనుకుంటా. పచ్చి చేసాం, ఎండి కూడా చేసాం అనుకుంటా, మన ఛానల్లో ఉంటాయి సావడాలు.
అవునా?
పచ్చి సావడాలు వస్తే నువ్వు తీసుకొచ్చావు చూసావా? ఇక్కడ ఉన్నాయి ఇంత పచ్చి చేసాం, మునక్కాయలు వేసి భలే ఉంది టేస్ట్.
అవునవును. సరే చూస్తాను. ఒకవేళ దాంట్లో ఏదైనా చెప్పలేని విషయాలు ఏదైనా మిస్ అయ్యి ఉంటే ఈ వీడియోలో చెప్పడానికి మీకు క్లియర్ కట్గా ఇంకా మీరు ఎలా బాగా ఎంత బాగా మీరు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో అయితే చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు మధ్యాహ్నం నుంచి మన ఇంట్లో అయితే మునక్కాయ ఎండి చావడాలు పులుసు చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే మీకు కానీ తెలియకపోతే ఖచ్చితంగా ఆ నెక్స్ట్ వచ్చే వీడియోని ఫాలో అయిపోండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఆ ప్రాసెస్ అంతా నేను ఆ తర్వాత వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇదే వ్లాగు. ఇంకో వ్లాగ్తో మళ్ళీ వెంటనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
ఏడు చూడండి, ఏడు చూడండి.
అంతే, ఎవరు ఎటైనా పోని, తుఫాన్ రాని, సునామీ రాని, భూకంపం రాని, ఆగను ఆగను, కాఫీ తాగడం నేను ఆపను.
బాయ్ చదువుతుంటే అబ్బాయిలు తాగుతానే ఉంది. చింతకాయ.